హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ శివరాత్రి అడ్వాన్స్గా శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?
నేనైతే సంక్రాంతికి అయితే ఏం చేయలేదు కానీ చక్కలు కానీ చక్రాలు అరిసెలు. ఇంకా శివరాత్రి కదా, అందరూ అరిసెలకి పోసుకుని ఉంటే ఇంకా నేను కూడా అయితే అరిసెలు చేద్దాంలేని బియ్యం నానేస్తున్నా.
అయితే మిగతా పండుగలన్నీ వదిలిపెట్టి శివరాత్రికే ఎందుకంటారేమో, మా ఊర్లో శివరాత్రి చాలా బాగా చేస్తారనమాట పండుగ. ఎందుకంటే మెయిన్ మా ఊర్లోనే కదా కోటప్పకొండ ఉంది, తిరునాళ్ళ జరిగేది. ప్రభలు కానీ హడావుడి కానీ సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఈ పండక్కి పల్లెటూరులో అయితే బీభత్సంగా పిండి వంటలు వండుకొని హడావుడి చేస్తారు. ఇక్కడ నేనైతే మూడు కేజీలు బియ్యం నానేసాను అనమాట అరిసెలకి. రెండు రోజుల ముందే నానేసాను. మూడు కేజీల బియ్యానికి రెండు కేజీలు బెల్లం అయితే పాకం పడుతున్నాం అనమాట. పాకం అయితే బాగా ఇప్పుడు అయ్యేకి వస్తుంది. ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని అయిందా లేదా అని చూస్తున్నాము. మొదలు పెట్టడం కానీ మంచి ఎండలో మొదలు పెట్టామన్నమాట. ఎండ మామూలుగా లేదు పైన, అసలు
పైన సెగ కింద పొయ్యి సెగ రెండు మామూలుగా లేదు. ఇంక పిండి అయితే జల్లించి పట్టాను కదా ఇందాక, పాకం అయితే అయిందనమాట. ఒకరు తిప్పుతా ఉంటే ఒకరు పిండి అయితే వేస్తున్నాం అనమాట. నాకైతే అరిసెలు చేయటం అయితే రాదండి. ఇంకా మా ఇంటి ఓనర్ ఆంటీ అయితే చేసిస్తున్నారనమాట. వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళకి బాగా వచ్చు అనమాట పిండి వంటలు చేయటం. ఇంకా సరే అని ఇంకా వాళ్ళ చేత అయితే ఒక మూడు కేజీలు అరిసెలు అయితే చేపిస్తున్నాను.
ఇంట్లో గ్యాస్ మీద కావాలంటే అరిసెలు ఆశామాసా కాదు, అసలు గ్యాస్ మీద ఉడకవన్నమాట. కట్టెలపై కంపల్సరీ ఉండాల్సిందే దానికి. ఇంకా చూడండి, ఇంకా
ఈ రోజుల్లో అరిసెలు అనగానే అంటే పిండి వంటలు అనగానే సగానికి సగం మంది బయట నుంచి చేపించుకుందాంలే అనుకుంటున్నారు. బయట నుంచి చేపించిన ఏ మాత్రం టేస్ట్ ఉండి చెప్పండి, ఏ మాత్రం కూడా ఇంట్లో చేసిన టేస్ట్ రానే రాదనమాట.
చూడండి అరిసెలు అయితే అయినాయి అనమాట, చాలా చక్కగా వచ్చినాయి అనమాట. మేము నూగులు కూడా వేసాము, కానీ నూగులు అరిసెలు లావు ఉండటం వల్ల బయటికి కనిపించట్లేదు. లోపల టేస్ట్ అయితే తింటుంటే చాలా బాగుంది.
ఇంకా మొత్తం అయిన తర్వాత బేషన్లో వేసి కొంచెంసేపు కొద్దిగా వేడి పోయిందాక ఫ్యాన్ కింద ఉంచేసి మొత్తం ఒక డేక్షాలకైతే సదురుతున్నాను. ఇంకా మిగతా కొన్ని అయితే ప్రస్తుతానికి తినడానికి పిల్లలకి పక్కన పెట్టేసి ఇంకా ఉండాయి మొత్తం పైకి ఎక్కిచ్చేస్తున్నా.
పిల్లల కళ్ళెదురుగా మొత్తం ఒకసారి ఉన్నాయి అంటే ఒకటి తిని పడేస్తూ ఉంటారు, వేస్ట్ చేస్తారని. సరే మరి అరిసెలు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.